వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి వినుకొండలో చేస్తున్న అక్రమాలు, అన్యాయాలపై మాట్లాడుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీ పీఏసీ మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు.
ఈరోజు కూటమి ప్రభుత్వం పాలనలో అన్ని విధాల ప్రజల్ని చిత్రహింసలకు గురి చేయటం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అదే కాకుండా దళ దళితుల్ని ఎక్కడికి వెళ్ళినా ఎలివేసే కార్యక్రమం ఒకటి. ఆ ఎలివేత దళితులంటే చిన్న చూపు చూడటం, వాళ్ళని గ్రామ బహిష్కరణలు చేయటం, ఎలాంటి దాడులు చేయటం జరుగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మహిళలపై ఇవాళ చూస్తూ ఉంటే మహిళలపై దాడులు, గతంలో మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం ముప్పై వేల మంది మహిళలు కనిపించకుండా పోయినారని చెప్పినటువంటి ఇదే కూటమి ప్రభుత్వం, ఇదే ఉప ముఖ్యమంత్రి గారు. మరి ఈరోజు ఆ మహిళలపై మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఆ మహిళలను తీసుకొచ్చేదానికి ఎలాంటి ఆలోచనలు చేశారు? ఎక్కడికి తీసుకెళ్లారు? ఎక్కడ అనే దానికి మీరు అబద్ధంతో దాన్ని గడిపినటువంటి పరిస్థితి అర్థమవుతుంది. కానీ ఈరోజు ఆనాడు జరగంది జరిగినట్టుగా మాట్లాడిన మీరు ఇవాళ జరుగుతున్నటువంటి అరాచకాలని మహిళలపై ఎంత దుర్మార్గంగా మహిళలపై అరాచకాలు జరుగుతున్నాయి. నాలుగు సంవత్సరాల అమ్మాయిలను కూడా మరి ఆ అలాంటి ఏదింపుల చర్యలు తీసుకుంటూ ఉంటే ఎక్కడైనా ఖండించగలిగారా? ఎక్కడైనా ఆపగలిగారా? ఎక్కడైనా మహిళలకు రక్షణ కల్పించగలిగారా అని అడుగుతూ ఉన్నాం. వీటన్నిటిపైన మరి ఏది చెప్పినా కూడా వాళ్ళ అబద్ధపు ప్రచారాలతోటే వీటన్నిటిని కూడా పక్కకు నెట్టేయడం జరుగుతూ ఉంది. ఇంకొక విధంగా చూస్తే ఇప్పుడు జరుగుతుంది ఏందయ్యా ఈ కూటమి ప్రభుత్వంలో అని మనం ఒకసారి ప్రజలు మనసు పెడితే అర్థమవుతూ ఉంది. ఏమర్థమవుతుంది? రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నటువంటి పరిస్థితి.
ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా అమలు పరుస్తున్నారనే దాన్ని మనం ఒకసారి చూస్తే మీ అందరికీ మరి తెలియంది కాదు. మరి ఇవాళ మనం జర్నలిజం అనేది, జర్నలిజానికి జర్నలిస్ట్కి స్వేచ్ఛ అనేది ఆ రోజు పెద్ద పెద్ద మాటలు చెప్పినటువంటి వీళ్ళు ఇవాళ మీడియా వాళ్ళని నిలిపివేయటం, వాళ్ళ తొలగించటం, అనేక విధాలుగా సాక్షి మీడియాని అయితే బహిష్కరించటం, ఛానల్లో రాకుండా చేయటం, ఇలాంటి దుర్మార్గం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరొకసారి ఇది అందరికీ సమ అందరి సమస్య. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దగ, మోసం. మరి బాబు సూరిటీ, బాబు గ్యారెంటీ, బాబు గారడి ఇవన్నీ చెప్పినటువంటి అన్నీ కూడా ఒకసారి మరి వాళ్ళు ఇప్పటికైనా మరి మీరు ఏమి ఇస్తున్నారు? తల్లికి వందనం రేపే ఇస్తామంటారు. ఏ వందనం ఇచ్చింది లేదు, ఏ పెన్షన్ ఇచ్చింది లేదు, ఏది ఇచ్చింది లేదు. మాటల మట్టికి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్తున్నారు. నిన్నెవరో చెప్తున్నారు కాపులకి పదిహేను వేలు పదిహేను వేలు ఆడ ఆడ బిడ్డలందరికీ కాపులకు ఇస్తాము. ఇవ్వండి, అందరికీ ఇవ్వండి. కాపులకు ఇవ్వండి, కమ్మలకి ఇవ్వండి, రెడ్లకి ఇవ్వండి, ఓసీలకి ఇవ్వండి, బీసీలకి ఇవ్వండి, ఎస్సీలకి ఇవ్వండి, ఎస్టీలకి ఇవ్వండి. అందరికీ మీరు చెప్పినటువంటి వారు అందరికీ అర్హత ఉన్నటువంటి వాళ్ళే కాదు, అందరికీ ఇస్తామన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి వారు లేదు, పేద లేదు, పెద్ద లేదు, అందరికీ ఇస్తామన్నారు. ఇవ్వండి అనేది రేపు మనం మాట్లాడేది. మీరందరూ కూడా ఆఫీస్కు పది గంటలకి నాలుగో తారీఖు నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు పార్టీ ఆఫీసు నుంచి జూనియర్ కాలేజీ దగ్గరగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి అట్లా మన శివయ స్తూపం దగ్గర నుంచి మున్సిపాలిటీ ఆఫీసు మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వెళ్ళటం జరిగిద్ది అనేది మీరందరూ కూడా దీంట్లో పాల్గొని ప్రజలకి న్యాయం జరగాలంటే అడగంది అమ్మైనా పెట్టదని, ఈ ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన బాధ్యత మనందరికీ ఉందని, మన పార్టీ మన మన పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా అది బాధ్యతగా భావించాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఇంకా మాట్లాడే చాలా ఉంది, ఆ తర్వాత మాట్లాడదాం.